నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, అమావాస్య అమావాస్య అనగానే ఎక్కువగా పితృదేవతల కోసం ఉపయోగించబడిన రోజుగానే అందరం కూడా భావిస్తుంటాం. అయితే ఈ సెప్టెంబర్ రెండవ తారీఖు వచ్చిన అమావాస్య ఏదైతే ఉందో ఈ అమావాస్యని సోమావతి అమావాస్య అని చెప్పుకుంటూ ఉంటాం. అసలు సోమావతి అమావాస్య అంటే ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి? మామూలుగా దేవతలు కూడా చంద్రుడు అంతటి వాళ్ళే ఈశ్వరుణ్ణి ఆరాధిస్తుంటారు వాళ్ళ కలిగిన ఇబ్బందుల వల్ల. అటువంటిది మనం ఆ రోజు వచ్చిన ఈ సోమావతి అమావాస్య రోజు ఏ విధంగా ఈశ్వరుని ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు అంటారు?
మీరు అడిగినటువంటిది అమావాస్యకు సంబంధించినటువంటిది చాలామందికి వచ్చేటువంటి సందేహమేనమ్మా. అంటే సాధారణంగా అమావాస్య అంటే అందరూ పితృ సంబంధించినటువంటి దేవతానుగ్రహం అని అంటారు.
అవును.
అయితే అమావాస్యలో మూడు రకాలైనటువంటి అమావాస్యలు చాలా ప్రాచుర్యం ఉన్నాయి. ప్రతి వారానికి ఏదో ఒక వారానికి అమావాస్య వస్తుంది, ఏదో ఒక రోజుకి.
అవును.
అయితే ఇందులో మంగళవారము అమావాస్య కలిసి వచ్చినట్లయితే దేవతానుగ్రహాన్ని పొందడానికి కొంత యోగదాయకం, గ్రహాల యొక్క అనుగ్రహం పొందడానికి.
ఓకే. ఓకే.
ఆదివారము అమావాస్య కలిసి వస్తే అది గొప్ప విశేషం. సిద్ధశక్తులని కొంత ప్రయోగాలను బాధ నుంచి బయటపడడం కోసం, ప్రయోగాలు చేయడం కోసం ఈ యొక్క ఆదివారం అమావాస్యని ఉపయోగించుకుంటారు.
ఓకే. ఓకే.
అయితే సోమవారము అమావాస్య వచ్చిందనంటే అది సోమవతి అమావాస్యగా చెప్పబడి ఉంది. దీనికి ఉన్నటువంటి ఒక పురాణ గాథ కూడా ఉందమ్మా. చాలామందికి తెలిసినటువంటిదే, తెలిసినట్టుగానే ఉంటుంది. కానీ సోమవతి అమావాస్యకి ఇంత లింక్ ఉందా అని చెప్పి మాత్రం తెలుసుకోలేకపోతారు.
అవునవును.
ఏంటనంటే దక్షుడు ఈశ్వరుని మీద అలుగుతాడు, నమస్కారం చేయలేదు, ఎక్కడ ఎక్కడ కనబడ్డా అని. కానీ త్రిమూర్తుల్లో ఒకడు ప్రజాపతి దక్షుడు ఈశ్వరునికి నమస్కారం చేయాలి, అల్లుడైనప్పటికీ కూడా ఆయన స్థానం గొప్పది. కానీ మామనైన నాకు నమస్కారం చేయలేదని చెప్పి కోపోద్రిక్తుడై ఈశ్వరుని పిలవకుండా నిరీశ్వర యాగం అని ఒకటి తలపెడతాడు. అంటే ఈశ్వరుడే లేకుండా మిగతా దేవతలందరి సంబంధించిన హోమాలు వచ్చేటట్టుగా అన్నప్పుడు దాన్ని దక్షయజ్ఞము అని అన్నారు.
ఓకే.
ఆ దక్షయజ్ఞం చేస్తున్నప్పుడు సకల దేవతల్ని ఆహ్వానం పలికాడు, ఒక్క ఈశ్వరునికి తప్ప.
హ్మ్.
కాబట్టి మరి ఎంతైనా కన్న తండ్రి కదా సతీదేవి పార్వతీ అమ్మవారు, నా తండ్రి చేస్తున్నటువంటి యాగానికి నేను వెళ్తానంటే మనల్ని పిలవని పేరంటానికి మనం వెళ్ళొద్దమ్మా, వద్దు అంటే కూడా భర్త మీద అలిగి బాగా బతిమలాడి భర్త మాట పెడచెవిన పెట్టినటువంటి పార్వతీ అమ్మవారు దక్షయజ్ఞానికి వెళుతుంది.
హ్మ్. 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 హ్మ్.
వెళ్ళిన తర్వాత ఆమె చెల్లెళ్ళు ఎవరు? చంద్రుడి భార్యలు, ఇరవై ఏడు నక్షత్రాలు చంద్రుడి భార్యలు. ఆ చెల్లెళ్ళు కూడా ఎవరూ ఈమెను పట్టించుకోరు, తల్లి పట్టించుకోదు, తండ్రి అసలే పట్టించుకోడు.
హ్మ్.
ఇలా పట్టించుకోకపోగా ఈశ్వరుని నిందిస్తూ ఉన్నటువంటి జరిగేటువంటి హోమం కాబట్టి, ఈశ్వరునికి అర్హత లేనటువంటి హోమం కాబట్టి, నా భర్త చెప్పినా నేను పెడచెవి పెట్టి వచ్చాను, నేను ఇప్పుడు భంగపాటు పడ్డానని చెప్పి ఇంటికి వెళ్ళి భర్త భర్తకి మొహం చూపించలేక తన్ని తాను ప్రాణార్పణం చేసుకుంటుంది.
హ్మ్. ఆ! హ్మ్. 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 ఆ!
ఈ విషయం తెలిసినటువంటి పరమేశ్వరుల వారు ఆగ్రహోద్రగ్రుడై ప్రళయకాల రుద్రుడిగా మారిపోయి ప్రళయ నృత్యం చేస్తుంటాడు.
హ్మ్. ఆ!
ఆ సమయంలో దక్షయజ్ఞం పూర్తిగా నాశనం కావాలని తన జటాజూటం నుంచి వి సృష్టింపబడినటువంటి వాడు వీరభద్రుడు.
హ్మ్.
ఆ వీరభద్రుని యొక్క సృష్టి కార్యక్రమమే దక్షయజ్ఞాన్ని నాశనం చేయడం, దక్షయజ్ఞంలో ఉన్నటువంటి వాళ్ళకి సంహరించడం.
ఓకే.
ఎవరు పాల్గొన్నారు?
హ్మ్.
పరమేశ్వరునికి తోడల్లుడైనటువంటి చంద్రుడు కూడా ఉన్నాడు, సూర్యచంద్రులు కూడా ఉన్నారు.
తప్ ఓకే. ఓకే.
ఇక్కడ ఒక గాథ ఎలా ఉందనంటే, సూర్యుడు కూడా పాల్గొన్నాడు కాబట్టి సూర్యుని కూడా దండించబోయి తన ఆయుధంతో ఈ యొక్క దవడల మీద కొట్టేసరికి దవడ పళ్ళన్నీ పో విరిగిపోయేట సూర్యుడికి.
హ్మ్. ఆ!
అందుకే దవడ పళ్ళు ఉండవు సూర్యుడికి.
ఓకే. ఓకే.
అందుకే బాగా ఉడికించినటువంటి పదార్థమే సూర్యుడికి ఎప్పుడూ నైవేద్యంగా పెడతారు. రవ్వ కేసరి అంటే గోధుమ రవ్వ కేసరి నైవేద్యం, బెల్లం పాయసం నైవేద్యంగా పెడతారు.
మెత్తగా ఉండే. ఆ! ఓకే.
ఈశ్వరునికి అదే ఇష్టం, ఎందుకంటే నమలలేడు అని.
ఆహాహా! నమలలేడు.
ఇలా తోడలుడైనటువంటి చంద్రుని కూడా చావబాదుతాడు, ఒళ్ళంతా రక్తసిక్తమైపోతుంది. ఇక అసలు భరించలేకపోయి ఈశ్వరుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటాడు. ఈశ్వర, నేను నీ తోడలుణ్ణి, పైగా నిన్ను సదా కొలుస్తుంటాను కదా, నాకెందుకు ఇంత బాధ పెట్టావంటే, నేను సృష్టించిన వీరభద్రుడు దక్షయజ్ఞ సంహారము, అందులో నువ్వు పాల్గొన్నావు కాబట్టి అతని డ్యూటీ అతను చేశాడయ్యా, కాబట్టి అందులో ఇంకెవరు తప్పించుకోలేరు అని అంటే, నాకు ఈ బాధలున్నాయి, నేను బాగా తపిస్తున్నాను, బాధపడుతున్నాను, కాబట్టి బాధ నుంచి నాకు బయటపడే మార్గం ఏదయ్యానంటే, వచ్చే అమావాస్య రోజున నీవు నన్ను ఆరాధించు, తప్పకుండా నీకు ఆ బాధలు, నీకు కలిగినటువంటి క్లేశములు, కష్టాలు తొలగిపోతాయని చెప్పి చెప్తాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు కష్టాలు అన్నాడంటే, చంద్రుడు బయటపడతాడు కదా, దక్షయజ్ఞంలో పాల్గొన్న వాళ్ళందరినీ సంహరించాలని వీరభద్రుడు ఉన్నాడు కాబట్టి ఏ క్షణాన్ని నన్ను సంహరిస్తాడో అని చెప్పి అభయం అడుగుతాడు, ఆ భయం కొద్దీ.
హ్మ్. ఆ! భయం. హ్మ్.
కాబట్టి మరణ భయం నుంచి బయటపడడం కోసం ఆ వచ్చే అమావాస్య రోజున చంద్రుడు ఈశ్వరుని ఆరాధిస్తాడు.
అమావాస్య. ఓకే.
ఆ రోజే సోమవారమైంది.
హ్మ్.
చంద్రుడు ఆరాధించాడు కాబట్టి సోమవతి అమావాస్యగా ప్రసిద్ధిగాంచింది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ యొక్క సోమవతి అమావాస్య రోజున మీకు కలిగినటువంటి కష్టాలు ఏవైతే ఉంటాయో ఆ కష్టాలన్నీ కూడా తొలగాలి అని అంటే ఆ రోజున ఈశ్వర ఆరాధన చేయాలి.
ఓకే.
పైగా విష్ణు ఆరాధనకి కూడా అమావాస్య చాలా యోగదాయకం.
ఉపయోగ
అమావాస్యలు యోగదాయకం కాకపోయినప్పటికీ సోమవతి అమావాస్య రోజున విష్ణు ఆరాధన కూడా ప్రత్యేకంగా చేయమని చెప్పి ఉంది శాస్త్రం.
ఓకే.
అయితే ఇటు ఈశ్వర ఆరాధన ప్రత్యేకంగా సోమవతి అమావాస్య, విష్ణు ఆరాధనకి కూడా ప్రత్యేకంగా సోమవతి అమావాస్య కూడా చెప్పబడి ఉంది. కాబట్టి వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకులు కూడా మనకు ఏ సమస్య వచ్చినప్పటికీ ఆ సమస్య పరిష్కారము రెండు రకాలుగా మనకు శాస్త్ర ప్రకారం చెప్పబడి ఉంది. ఒకటి మంత్ర పరిహారం, రెండు మానవ పరిహారం. దైవం మంత్రాధీనం, తన్మంత్రం బ్రాహ్మణాధీనం. కాబట్టి మా పీఠం ఆధ్వర్యంలో ఆ సోమవతి అమావాస్య రోజున అమ్మవారికి సంబంధించి విశేషమైనటువంటి శక్తులు ఆ రోజున కలుగుతాయి. అమ్మవారి యొక్క శక్తి ఉద్భవిస్తుంది. కాబట్టి ఆ రోజున వారాహి హోమము, ప్రత్యంగిరా హోమము, బగళాముఖి హోమము, రాజశ్యామల హోమము సాయంత్రం ఆరు గంటల తర్వాత ప్రారంభమవుతుంది. వీక్షించేటువంటి ప్రేక్షకులు పర్ హెడ్ పదిహేను వందల రూపాయలు సాయంత్రం నాలుగు గంటల లోపల ఆరు రెండో తారీఖు సెప్టెంబర్ రోజు లోపల మీరు నమోదు చేసుకోవచ్చు. ఇది మంత్ర పరిహారంలో భాగంగా మీకు మీరుగా చేసుకోగలిగేటువంటి పరిహారం ఏంటంటే ఆ రోజున అమావాస్య కాబట్టి ఈశ్వర ఆరాధన చేయమన్నదమ్మా.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఆ రోజున ఏం చెయ్యాలి? ఏకకాలంలో శివకేశవులని అర్చించే భాగ్యం మనకు కలుగుతుంది. శివకేశవుల్ని ఏకకాలంలో కొలిచే అదృష్ట తిథి కూడా సోమవతి అమావాస్య. ఇంకే అమావాస్యకి కూడా శివకేశవుల్ని అర్థించే అర్హత మనకు లేదు.
ఓకే.
ప్రత్యేకించి ఏకాదశి విష్ణువుకి, అలాగే త్రయోదశి ఈశ్వరుడికి, మాస శివరాత్రి ఎలాగో కానీ ఈ రెండు కలిసినటువంటిది శివకేశవుని అర్చించే భాగ్యం ఈ యొక్క సోమవతి అమావాస్యకి.
అవును.
ఆ రోజున ఒక నల్లటి దారాన్ని తీసుకోవాలమ్మా, దారపు ఉండనే తీసుకోవాలి.
ఓకే.
ఆ రోజున రావి చెట్టు దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే అశ్వత్థ వృక్షంలో నారాయణుడు నివాసం ఉంటాడు కాబట్టి ఉదయాన్నే కాలకృత్యాదులు తీర్చుకొని ఆ యొక్క రావి చెట్టు చుట్టూ నల్లదారముతో ఇరవై ఒక్క ప్రదక్షిణలు నారాయణాయ నమః అంటూ ఇరవై ఒక్క మార్లు చుట్టాలి ఆ యొక్క రావి చెట్టుని.
ఓకే.
ఆ చుట్టిన తర్వాత ముడి వేస్తూ మీ యొక్క సంకల్పం చెప్పుకుంటూ ఆ యొక్క రావి చెట్టుకి దారానికి ముడి వేయాలి. అంత చుట్టిన తర్వాత ముడేస్తాం కదా ఎక్కడో కొనకి.
అవును. అవును.
సంకల్పం చెప్పిన తర్వాత ముడి వేసిన తర్వాత ఇరవై ఏడు ప్రదక్షిణలు నారాయణాయ నమః అనుకుంటూనే ఆ ఇరవై ఏడు చుట్లు చుట్టాలి.
ఓకే.
తరువాత ఆ రావి చెట్టు మొదట్లో తూర్పు వైపున ఫేస్ పెట్టి విష్ణు అష్టోత్తరం మూడుసార్లు పారాయణం చేయాలి. తదనంతరం ఆవునేతితో ఉన్నటువంటి దీపారాధన, దీపపు ప్రమిదలో ఆవు నెయ్యి వేసి దీపారాధన చేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావచ్చు.
ఓకే.
లేదా వెంబడే మళ్ళీ శివాలయానికి చేరుకొని ఆ రోజున దూర్వా ఉదక పూజ అభిషేకం కానీ, లేదా ఈ యొక్క దర్భలతో ఉన్నటువంటి, అనగా దర్భలని ఆ కలశంలో గనక వేస్తే అది దర్భ దర్భోదకం అవుతుంది.
ఓకే.
గరిక కానీ ఆ కలశంలో నీళ్లు ఉన్నటువంటి కలశంలో వేసిన దూర్వోదకం అవుతుంది. ఆ విధంగా ఆ ఉదకంతో ఈశ్వరునికి అభిషేకం చేయమన్నది ఆ రోజున. గంధము కలిపినటువంటి నీటితో కానీ ఈశ్వరునికి అభిషేకం చేయాలి.
నీటితో.
ఆ తరువాత ఆ రోజున గరికతో ఆ ఈశ్వరునికి అర్చన చేయమన్నది.
ఓకే.
చేసినట్లయితే అటు విష్ణు అనుగ్రహంతో కష్టాలు తీరుతాయి, శివానుగ్రహం వలన కోరిన సంకల్పం అతి త్వరగా నెరవేరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి మళ్ళీ ఈ సంవత్సరంలో ఉండే ఆఖరి somvati amavasya ఇక లేదండి. అటువంటి somvati amavasya ఈ రెండు వేల ఇరవై నాలుగులో లేదు. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ పరిహారాన్ని తప్పకుండా మీరు పాటించండి. రూపాయి ఖర్చు కాదు, మనం చేసుకోగలిగేటువంటిది. లేదు ఈ పరిహారాలన్నీ చేశాము, ఇంకా అమ్మవారి అనుగ్రహం కూడా మాకు కలగాలనుకున్నప్పుడు మా ఆధ్వర్యంలో సెప్టెంబర్ రెండవ తారీఖు రోజున జరిగే ఈ వారాహి రాజశ్యామల బగలాముఖి ప్ర ప్రత్యంగిర హోమాల్లో మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు.
సంతోషం గురుగారు, మంచి విషయాలు తెలియజేశారు, మంచి పరిహారాన్ని కూడా తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.